Guys, very good morning to all of you. So నేను నైట్ లేట్ అయిపోయింది మెహందీ అయి పెట్టుకొని పడుకునేసరికి. సో ఈరోజు ఆఫ్టర్నూన్ బయలుదేరుతున్నాం అనమాట త్రీకి అలాగా. ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది ఇప్పుడు టైం. మా సార్ వాళ్ళు మార్నింగ్ వర్క్కి వెళ్ళిపోయారు అనమాట. ఆఫ్టర్నూన్ నుండి మానేద్దామని చెప్పేసి కొంచెం వర్క్స్ అవి బిజీగా ఉండేసరికి నేనైతే ఇప్పుడే ఆ ఫ్రెష్ తాగుతున్నాను. సో కనిపిస్తుంది కదా. సో ఈరోజు ఏంటంటే కోటసత్తెమ్మ గుళ్ళో భోజనాలు పెడతారు. ప్రతి ఇయర్ వెళ్తాం అనమాట. ఇయర్ కూడా వెళ్దామని అనుకున్నాం. ఇంత హడావుడిలో వెళ్ళి రావడం అంటే కొంచెం టైం పడుతుందేమో అనుకుంటున్నాం, కానీ వెళ్తే మాత్రం షేర్ చేస్తాను. అండ్ ఇంకా కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయి కదా, ఏమేమి పట్టుకెళ్తున్నా ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా ఈ వీడియోలో కంటిన్యూ చేస్తానన్నమాట. సో నిన్నటి వరకు వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూస్తూ ఉండండి. కొంచెం వీడియోస్ లేట్ అయినా కానీ అన్నీ మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మేము వెళ్ళి ఏమేమి ట్రిప్స్ వెళ్తున్నాం, ఓన్లీ పెద్ద తిరుపతి కాదు, ఇంకా లోకల్లో ఫోర్ ఫైవ్ విజిట్ చేద్దామని అనుకుంటున్నాం. మేమైతే కార్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మా మరిది డ్రైవింగ్ చేస్తారు కాబట్టి. సో చూస్తూ ఉండండి మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి చేస్తున్నాం అన్నీ. కొన్ని మీరు వెళ్దాం అనుకున్నా కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను అక్కడ ఏమైనా మీకు తెలియని ఉంటే. సో అందుకని చూస్తూ ఉండండి. బ్యాగ్స్ అయితే ప్యాక్ అయిపోయినాయి అనమాట. సో ఈ రెండు బ్యాగ్స్ అయితే తీసుకెళ్తున్నాము. ఇప్పుడైతే మేమైతే కోటసత్తెమ్మ గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. సో చూస్తున్నాను, ప్రతి ఇయర్ లాస్ట్ డే అయితే అన్నసంతర్పణ జరుపుతారు, బాగుంటుంది అనమాట టెంపుల్ కూడా మొత్తం అంతా. మిగతా రోజుల్లో వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ లాస్ట్ రోజులో కంపల్సరీ వెళ్తాం అనమాట. సో ఇంత హడావిడిలో కూడా అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి జాగ్రత్తగా వెళ్ళొస్తామని చెప్పేసి వద్దామని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట మేము. సో అటు నుంచి అటు మా హస్బెండ్ అయితే జాయిన్ అవుతారు. అత్తయ్య రెడీ అయ్యేసరికి జతన్ గడ అయితే పడుకుని పోయాడు అనమాట. ఇంక పడుకున్నామని ఎందుకు లేపడం అని చెప్పేసి నేను అత్తయ్య అయితే బయలుదేరిపోయాం అనమాట. మా అత్త మా హస్బెండ్ జాయిన్ అయ్యారు మేము దర్శనం అయి చేసుకుని వచ్చేసరికి. సో ఇంక ఫుడ్ తినేసి ఇంటికైతే వచ్చాము. కోటసత్తెమ్మ గుడికి అయితే వెళ్ళొచ్చాం. అసలు క్రౌడ్ చాలా ఉందన్నమాట. సో అందుకని వీడియో రికార్డ్ చేయలేదు. సో మా వాడైతే ఇంకా లేకలేదు. సో మేము అక్కడికి పట్టుకెళ్ళడానికి ఈవినింగ్ తినడానికి అయితే చపాతీ చేస్తున్నాము. ఎందుకంటే చిన్న దర్శనం అయిన తర్వాత నైట్ భోజనం చేయము. ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్ళాం అనుకో టెంపుల్. మేమైతే ట్రిప్కి వెళ్తున్నాం అని చెప్పేసి వదిన వాళ్ళు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి అయితే వచ్చారనమాట. ఇంకా కారు వచ్చేసరికి లగేజ్ అంతా ప్యాక్ చేస్తాం. అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, కంగారు అయిపోతుంది కారు వచ్చేసరికి. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోవడమే. సో చూస్తూ ఉండండి గాయస్. ఫుడ్ అయితే ప్యాక్ చేసుకున్నాను అనమాట. నేను బ్యాగ్లో పెట్టేసాక గుర్తొచ్చింది actually. So fresh and protein powder అయితే తీసుకెళ్తున్నాను. ఇవైతే కంపల్సరీ క్యారీ చేయాలి.
నైన్ డేస్లో మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసేవారు. ఇంకా బయలుదేరిపోతున్నాం కదా అని చెప్పేసి పూజ అయితే చేసుకుని స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఈ లోపల కార్లో లగేజ్ అంతా సర్దేశారు మావయ్య అండ్ రాము. అండ్ మేమైతే ఇంక బయలుదేరిపోతున్నాం. ఎక్కడికి బయలుదేరినా అత్తయ్య ఎదురు రావడం మాకు సెంటిమెంట్ అనమాట. సో ఇంకా అత్తయ్యనైతే ఎదురు రమ్మని మేమైతే స్టార్ట్ అయిపోయాం. అండ్ ఇక్కడ ఫ్రంట్ మా ఊర్లో మార్నింగ్ అమ్మవారికి గ్రామ దేవతకి మావయ్య కొబ్బరికాయ కొట్టేస్తారు, దూరం వెళ్తున్నాం కదా అని చెప్పేసి. సో ఇంకా అత్తయ్య ఎక్కేసిన తర్వాత ఫ్రంట్ టెంపుల్ దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ కూడా కొబ్బరికాయ కొడతాం మేము ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ. సో అలాగే ఇంకా దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసి అయితే మేము ఇప్పుడు ప్రజెంట్ చిన్న తిరుపతి అనుకున్నాము స్టార్టింగ్. యాక్చువల్లీ అయితే అన్ని టూర్స్ అయిపోయిన తర్వాత లాస్ట్లో చిన్న తిరుపతి చూసుకుని వస్తారు అందరూను. బట్ చిన్నారికి మొక్కు ఉండడం వల్ల మేము ఫస్ట్ అయితే చిన్న తిరుపతి చూసుకుని అక్కడ మొక్కు ఇచ్చేసి దర్శనం చేసుకొని అప్పుడు స్టార్ట్ అవుదామని అనుకున్నాం. అందుకని చెప్పేసి సెవెన్కి క్లోజ్ అన్నారు టెంపుల్. అందుకని చెప్పేసి త్రీకి స్టార్ట్ అవుదామని ప్లాన్ వేసుకుంటే ఫోర్ అయిపోయింది ఇంటి దగ్గరే. సో ఇంకా ఫోర్కి స్టార్ట్ అవ్వి మళ్ళీ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి తాతయ్యకి చెప్పేసి అక్కడ కొన్ని నావి డ్రెస్సెస్ ఉంటే అవి తీసుకుని బ్యాగ్ ప్యాక్ చేసుకుని బయలుదేరేసరికి సిక్స్ థర్టీ అయింది మేము అక్కడికి వెళ్ళి మొక్క ఇవన్నీ ఇచ్చేసరికి. సో ఫాస్ట్గానే అయిపోయింది. మొక్క ఇచ్చే దగ్గర చాలా ఖాళీగా ఉంటే టెంపుల్లో కూడా ఎవరు లేరేమో అనుకున్నాం. బట్ చాలా అంటే చాలా టైం పట్టింది ఫర్ the first time. నేను నాకు తెలిసిన దగ్గర నుంచి చిన్న తిరుపతి వెళ్తున్నాం. ఆల్మోస్ట్ ఒక థౌజండ్ టైమ్స్ పైనే ఇంకా పైనే వెళ్ళుంటాం. కానీ ఎప్పుడు ఇట్లా జరగలేదు మాకు, ఫస్ట్ టైం అనమాట. సో పెద్ద తిరుపతిలో ఎలా అయితే రూమ్ బై రూమ్ పంపుతారో సేమ్ ఇలాగే సెక్షన్స్ వారీగా కూర్చోబెట్టి ఎంట్రన్స్లో కూర్చోబెట్టేశారనమాట. సో మొబైల్ అవి తీసుకుని మొబైల్స్ అవి తీసుకుంటారు కదా, ఆవులది షాప్ ఉంటుంది స్టార్టింగ్లో గ్రో గోపురంది ఫ్రీ ఎంట్రన్స్ వెళ్ళే దగ్గర. సో ఇంకా అక్కడైతే కూర్చోబెట్టేశారనమాట. మామూలుగా విఐపీస్ ఎవరైనా ఉన్నారేమో దర్శనానికి అందుకు కూర్చోబెడుతున్నారు అనుకున్నాం మేము. బట్ పూజలు అవి జరుగుతున్నాయంటే జనం క్రౌడ్ గురించి స్టెప్ బై స్టెప్ వదులుతున్నారని చెప్పారు. ఇంకా ఫస్ట్ టైం అనమాట చిన్న తిరుపతిలో కూడా దర్శనం అవడానికి టూ అవర్స్ పట్టింది మాకు. నేను ఎప్పుడైతే ఇంతలా వెయిట్ చేయలేదు. అంటే పెద్ద ఆయన దగ్గరికి వెళ్తున్నారు, అక్కడ గంటలు గంటలు వెయిట్ చేస్తారు, నా దగ్గరికి వచ్చి ఈ టైం కూడా స్పెండ్ చేయరా అని ఆపేశారో ఏంటో అర్థం కాలేదు. సో ఇంకా దర్శనం అయితే సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసుకొని ఇంకా కొంచెం ఫ్రంట్కి వచ్చి హైవే రోడ్లో అయితే వచ్చి మేము తెచ్చుకున్న ఫుడ్ అదంతా తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ వీడియో కంటిన్యూ చేస్తాం.